Number Ram Laxman phone number మారింది కదా.
గ్లాస్ తీయొద్దు, గ్లాస్ తీయొద్దు.
సార్, సైడ్ ఇవ్వండి, సైడ్ ఇవ్వండి.
అండ్ మా మీడియా వాళ్ళ చిన్న రిక్వెస్ట్, మా రామకృష్ణ గారు, రజనీకాంత్ గారు, రంగారావు గారు, పల్లవి ప్రశాంత్ గారు, శివాజీ గారు.
And my lovely Bigg Boss family అందరికీ శుభాభివందనాలు. అండ్ సందీప్ అన్న, నేను షార్ట్ కట్ మూవీ కదా, షార్ట్ కట్ లోనే మాట్లాడతా, ఎక్కువ మాట్లాడను యూజువల్గా కూడా. సో అన్న, యాక్చువల్గా ఫస్ట్ ఫస్ట్ డే నుంచి వచ్చినప్పటి నుంచి నేను ఫస్ట్ చూడగానే కొంచెం రూడ్ ఉంటాడేమో బయట నుంచి అట్లా అనుకున్నా. ఆ గడ్డము అది చూసి బాగా యాటిట్యూడ్ ఏమో అనుకున్నా, కానీ one of the sweetest person. చాలా బాగా కనెక్ట్ అయ్యిండు. 8 వీక్స్ ఒక హాస్టల్లో ఉన్నట్టే 24/7 కలిసి ఉండేవాళ్ళము. అందరికి, ప్రతి ఒక్కరికి డైలీ టీ పెట్టి ఇచ్చేవాడు. సో నాకు టీ అలవాటు లేకుండా కూడా అన్న చేసింది నచ్చి నేను తాగేటోని, కొంచెం స్ట్రెస్ రిలీఫ్ లెక్క ఉంటుందని. సో కంగ్రాట్స్ అన్న. మూవీకి, మూవీ గురించి లోపల కూడా చెప్పిండు. సో నేను ఖచ్చితంగా వద్దామనుకున్నా. అండ్ ఇంకో చిన్న మ్యాటర్, నాకు డాన్స్ మీద బాగా ట్రోల్ చేసిండు సోషల్ మీడియాలో, నేను కూడా చూసిన, నవ్వుకుంటున్నా. సో సందీప్ అన్నకు ఒక బాధ్యత అప్పచెప్పిన, అన్న నువ్వు ఏం చేస్తావు నాకు తెలియదు, నా నెక్స్ట్ ఫిల్మ్ లో ఒక మంచి డాన్స్ నెంబర్ ఉంది, నువ్వు కంపోజ్ చేయాలంటే వెంటనే కంపోజ్ చేస్తా అన్నాడు. త్వరలో అన్న కంపోజిషన్ లో నేను మంచి డాన్స్ చేయబోతున్నా. సో ఆ ట్రాల్స్ అందరికి చిన్న సమాధానం లాంటి రెస్పాన్సిబిలిటీ. ఈసారి మంచి చేయకపోతే నన్నేమనకండి, సందీప్ అన్న వేసుకోండి మీరు సోషల్ మీడియాలో.
ఇంకా ఛాన్స్ రాదు మళ్ళీ.
Thank you, thank you అన్న. అండ్ ఇక్కడ ఇది చిన్న మూవీ టీము. సో ప్రతి ఒక్కరు మీడియా వాళ్ళకి నేను రిక్వెస్ట్ చేసేది ఒకటే, మీడియా అనేది జనాలకి and at the same time ఒక మూవీ పీపుల్ కి మధ్యలో ఒక వారధి లాంటిది. ఒక సినిమా జనాల్లోకి వెళ్ళాలంటే మీడియా ప్రమేయం చాలా కావాలి. అండ్ మీరు ఎంత సపోర్ట్ చేస్తే చిన్న ఫిల్మ్స్ కి అంత మంచి జరుగుతుంది. సో నేను ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు చాలా చిన్న చిన్న బ్యాక్గ్రౌండ్స్ నుంచి వచ్చి ఈరోజు ఇక్కడ ఈ స్టేజ్ మీద నిలబడి మేము మాట్లాడగలుగుతున్నామంటే నాకు చాలా హ్యాపీ ఉంది. బిగ్ బాస్కి వెళ్ళి ప్రతి ఒక్కరు, బిగ్ బాస్ లో ఉన్న ప్రతి ఒక్కరు ఏదో ఒకటి వాళ్ళ శాయశక్తులా ప్రయత్నించి ఏదో ఒకటి సాధిద్దామని వచ్చి ఈ రోజు ఇక్కడ నిలబడ్డారు, ఏదో ఒకటి సాధించారు. ఆల్రెడీ కొంచెం మంది జనాలకు తెలుసు. సో వాళ్ళు ఇంకా ఇంకొంచెం ఒక స్టెప్ అహెడ్ జనాల్లోకి వెళ్ళినారు. అండ్ కొంచెం మంది నాలాంటి వాళ్ళు, చాలా కొత్త వాళ్ళు, నేను, ప్రశాంత్, యావర్, సో ఎవరికి తెలియకుండా మీ ముందుకు వచ్చి సో మాకు ఇంత ఆదరణ లభించింది. So thanks a lot for that. And ఇట్లానే అందరికి, నాకు, సందీప్ అన్నకి, యావర్కి, ప్రశాంత్కి, శివన్నకి, సో తేజ, అశ్విని అండ్ ఇంకా ఇక్కడ రాని వాళ్ళు ప్రతి ఒక్కరికి మీరు అట్లనే సపోర్ట్ చేస్తుంటారని చెప్పేసి నేను కోరుకుంటున్నా. Thank you, thanks a lot.
And I'm very happy to come Shivaji గారిని చూసి చాలా రోజులైంది. I'm very happy to see you, sir, and Yawar and everybody. అంటే కలవలేదు వీళ్ళందరినీ రీసెంట్ టైంలో. ఇప్పుడు చూసి చాలా చాలా హ్యాపీగా ఉంది. అండ్ సందీప్ మాస్టర్ గారు వెరీ వెరీ స్వీట్ పర్సన్ అండి. హౌస్లో ఉన్నప్పుడు కూడా చాలా బాగా చూసుకునేవారు. అంటే లైక్ ఆ చిన్న చిన్న టీ చేయడము అట్లాంటి.
భయం వస్తుందా?
నో, భయం రావట్లేదు. So he's the sweetest person. బయటికి రాగానే చూస్తే సినిమా తీసేశారు, అంటే బిఫోర్ చేశారు కదా master. So I'm very happy for him. Please encourage him. And first movie అనుకుంటాను, this is the second one as hero. So Sandeep మాస్టర్ని అందరూ సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి. న్యూ టాలెంట్ ఇంకా ఇంకా న్యూ టాలెంట్ అంటే not new దో, అంటే కొరియోగ్రఫీలో is the number one. కాకపోతే ఇట్లా హీరో దాంట్లో is doing second one. So అందరూ ఎంకరేజ్ చేయండి మాస్టర్. ఇప్పుడే జ్యోతి అక్కని కూడా కలిసాను. I'm very happy. Yeah, trailer is very good యాక్చువల్గా. సో అక్క అంటుంది, ఈ మూవీలో నువ్వు కూడా చేసింటే చాలా బాగుంటుంది అని చెప్పి. బట్ అక్క
సో యాక్చువల్గా సందీప్ గారు నెక్స్ట్ మూవీలో ఐటమ్ సాంగ్ రిఫర్ చేశారు. సో అశ్విని మాస్ డాన్స్ కోసం ఎంతమంది రెడీ? మంచి డాన్స్ ఐటమ్ సాంగ్ తో రాబోతుంది. All the best, Ashwini. And నేనే కొరియోగ్రాఫర్.
Thank you so much అక్క. నేను ఆలోచిస్తాను, ఇప్పుడే చెప్తాను ఐటమ్ సాంగ్ గురించి. I think about it, I'm not sure, but డెఫినెట్గా ఆలోచిస్తాను దాని గురించి. అయితే ఇప్పుడే అక్క లైక్ మీరు ఇంకా మూవీస్లో చేయాలి, మీరు బాగా చేయాలి అని మాట్లాడారు. అండ్ సందీప్ మాస్టర్ అండ్ జ్యోతి అక్క కాంబినేషన్ సూపర్. అసలు బెస్ట్ ఫ్రెండ్స్ వాళ్ళు, వైఫ్ ఎక్కువ బెస్ట్ ఫ్రెండ్స్, బెస్ట్ ఫ్రెండ్స్ ఆల్వేస్. So ఇట్లాంటి పార్ట్నర్ దొరకాలంటే ఏం చేయాలి అక్క? నాకు చెప్పవా ప్లీజ్? అంటే మాస్టర్ లాంటి partner. అంటే లైక్ అంతా అర్థం చేసుకునే లాంటి partner. Okay, so I'm very happy. Please encourage him and all the very best to the entire team. Successful గా అవ్వాలి. అండ్ ట్రైలర్ అయితే చాలా ప్రామిసింగ్ ఉంది. నాకు చాలా చాలా బాగా నచ్చింది. All the very best. Thank you so much, media. Thank you everybody for coming. Thank you.
ఎలా ఉన్నారు? బాగున్నావా? గుర్తుందా? నేను ఎవరు?
ఎవరు? సో అందరికీ నమస్కారం. నేను మీ Bigg Boss Prince Yawar. Thank you, thank you so much. అది మీరు నాకు సపోర్ట్ ఇచ్చారు, ప్రేమ ఇచ్చారు, and thank you so much. అది సందీప్ గారు ఫర్ ఏంటి? Thank you, thank you so much. నాకు తెలియదు, మీరు ఇచ్చారు కదా, ఇప్పుడు తెలుస్తుంది. Thank you. ఇంకా thank you for the lovely opportunity. నేను అది చూడలే అది trailer. So after seeing the poster నాకు తెలుస్తుంది it's like going to be rocking. So he's very multi-talented, so he can dance. So bro, give some space for me also, because I don't. అమ్మా చాలా difficult for me. So you will do all the things. What I will do then?
We'll do. I'll do now. You have to.
Okay, done.
Ready, yeah?
Music ఉందా?
Want music?
వెనక మన ధ్రువం గారు ఉన్నారు. మ్యూజిక్. మీరు పాడతారు కదా అద్భుతంగా, ఒక పాట అలా పాడండి మా వాళ్ళ కోసం.
Anything bro. అది హీరో ఇక్కడ.
మా మ్యూజిక్ డైరెక్టర్ కొంచెం లేట్గా మైక్ ఇద్దాం అనుకున్నాను, ఇప్పుడే ఇస్తున్నాను.
No problem.
Without
Without music.
Okay, ready. Three.
Easy step.
Easy. 3, 2, 1, go. 1, 2, 3. Okay. Come on.
Okay.
Moonwalk.
చాలా Ready.
Moonwalk.
Sun walk కూడా ఉంది.
3, 2, 1, go.
Okay. Practice కావాలి.
You can do good waves, కదా? He's very good wave. Ready, 3, 2, 1, go.
Wow.
Thank you. So bro, I'm a good learner కదా.
You are a very good dancer.
Thank you, thank you, Thank you so much.
Very flexible body.
So అది నేను చూడలే, but after seeing the poster I'm really glad that it's going to be like rock, going to be rock on the, like, when it's going to release?
No, not yet.
Okay, stay tuned for the updates because it's like very
అందరికీ నమస్కారం అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఫస్ట్ thanks చెప్పాల్సింది శివన్నకి. శివన్న, thank you so much అన్న. అండ్ ఒక పెద్ద యాక్టర్ శివాజీ గారు. అండ్ నేను చిన్నప్పటి నుంచి నాకు శివాజీ అన్న కలిసి చూస్తూ ఉన్నా అన్న. First of all me blessings కావాలి.
లేదన్నా, ఎందుకంటే చాలా thanks అన్న. శివాజీ అన్న ఎన్ని సినిమాలు చేశారు, ఎన్ని హిట్లు కొట్టారు, ఎంత పెద్ద హీరో. అలాంటిది అన్నతో బిగ్ బాస్లో ఉండడమే చాలా హ్యాపీ. అన్నతో బిగ్ బాస్లో కొంచెం స్క్రీన్ షేర్ చేసుకున్నప్పుడు ఒక పర్టికులర్ జిలేబీపురం గులాబీపురం అనే దాంట్లో నేను అన్నతో చిన్న క్యారెక్టర్ చేసినప్పుడు చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. అలాంటిది నా సినిమాకి శివాజీ అన్న రావడం అనేది చాలా హ్యాపీ. అండ్ మా తమ్ముడు పల్లవి ప్రశాంత్, ఓకే పల్లవి ప్రశాంత్, చాలా చాలా thanks వచ్చినందుకు. లేదు అట్లా కాదు, మేమందరం ఒక ఫ్యామిలీ. బట్ నా సినిమా అనగానే ప్రతి ఒక్కళ్ళు లైక్ రావడం అనేది చాలా హ్యాపీ. అండ్ ప్రశాంత్ కూడా ఫ్యూచర్లో మంచి హీరోగా సినిమా చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, చేస్తాడని అనుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ యావర్, కరెక్ట్గా లైన్గా చెప్పాను అనుకుంటా స్పై. సో అన్న వాళ్ళు కూడా ఒక పెద్ద ఫిలిం ఏదో ప్లానింగ్ లో ఉన్నారు. సో అది కూడా సూపర్ డూపర్ హిట్ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Okay, thank you, thanks for coming. And అలాగే Teja, my lovely brother Teja, చాలా thanks రా వచ్చినందుకు. And Gautam, so much thank you so much, love you. And Ashwini, thank you, thank you so much. And Bole వచ్చారు, బోలే వెళ్ళిపోయాడు, బోలే వెళ్ళిపోయాడు. చాలా thanks. ఎవరన్నా మిస్ అయ్యానా? ఓకే. అండ్ ఇప్పుడు సినిమా గురించి అండి, ఒక 2 నిమిషాలు సినిమా గురించి మాట్లాడాలనుకున్నా. బేసిక్గా సందీప్ ఒక నార్మల్ చిన్న స్థాయి నుంచి, ఒక వెరీ నార్మల్, నాకు ఏ బ్యాక్గ్రౌండ్ లేదు, చాలా చిన్న స్థాయి నుంచి కష్టపడి పైకి వచ్చా. మీ అందరికీ తెలుసు, సినిమా ఇండస్ట్రీలో ఒక సినిమా చేసి ఆ సినిమా రిలీజ్ అయ్యి మళ్ళీ ఇంకో సినిమా చేయడం అనేది చాలా పెద్ద విషయం. అలాంటి నాకు ఈ అవకాశం ఇచ్చిన డైరెక్టర్ రామకృష్ణ గారికి చాలా చాలా thanks. అలాగే నా ఫస్ట్ డైరెక్టర్, నా first movie love you two director Yogi, please come here. Yogi కూడా చాలా చాలా thanks. నేను ఎప్పుడు వీళ్ళిద్దరికీ రుణపడి ఉంటాను. అలాగే ఫ్యూచర్లో కూడా ఇంకో మూవీ కూడా చేశాను, అది కూడా రిలీజ్కి రాబోతుంది వితిన్ 15 డేస్లో. అది కన్నడ బైలింగ్వల్ చేశాను. అండ్ ఎస్పెషల్లీ ఏ బ్యాక్గ్రౌండ్ ఏమీ లేకుండా జస్ట్ ఒక నార్మల్గా వచ్చిన వ్యక్తి సందీప్. అండ్ అలా అంచెలంచె కష్టాన్ని మాత్రమే నమ్ముకున్నాను. అఫ్ కోర్స్ సోషల్ మీడియా కానీ యూట్యూబ్ కానీ, అండ్ నా విజయం వెనకాల నా భార్య కృషి కానీ నాకు చాలా ఉంది. Jyothi, love you so much, thank you and love you so much. And short cut film వచ్చేసి ఒక డైరెక్టర్, అంటే ఒక క్యారెక్టర్ ఏంటంటే నాది డైరెక్టర్ పాత్ర వేశాను, అంటే చాలా వాల్యుబుల్ పాత్ర అనమాట. సో ఈ క్యారెక్టర్ చాలా కష్టపడుతూ సినిమా తీయాలి అని ఒక తపనతో తిరుగుతూ ఉంటాడు. బట్ అవకాశాలు రాక, యాజ్ is మనకి సినిమా ఇండస్ట్రీలో చాలా మందికి జరిగేది, ఒక డైరెక్టర్కి అవకాశాలు రాక ఒక సైడ్ షార్ట్ కట్ లో వెళ్ళాలి అని ఒక చిన్న డ్రగ్ ద్వారా తను కొట్టాలి, అది చేసి కూడా అల్టిమేట్ ఆ డ్రగ్ అమ్ముకుని కూడా తన అల్టిమేట్ గోల్ ఏంటంటే సినిమా తీయాలని. సో అది ఎలాగ తీసాడా సినిమా తీయలేదా అనేది క్వశ్చన్ మార్క్. సో అది సినిమా కంటెంట్. సో డైరెక్టర్ గారు ఎస్పెషల్లీ చెప్పాల్సింది, రామకృష్ణ గారికి ఫస్ట్ చెప్పాల్సింది ఏంటంటే ఇందులో డైలాగ్స్ అండి. డైలాగ్స్ ఎక్స్ట్రాడినరీగా రాశారు. ఒక్కొక్క డైలాగ్ కూడా నేను ఇంటికి వెళ్ళి మళ్ళీ ఆయనకు ఫోన్ చేసేవాడిని. అంటే ఒక డైరెక్టర్కి ఉండే కష్టాన్ని మాటల రూపంలో రాయడం అనేది చాలా చాలా బాగా రాశారు. అది చాలా నచ్చింది నాకు ఆ డైలాగ్స్ అన్ని కూడా. ఇంటికి వెళ్ళి ఆయనకు ఫోన్ చేసి పర్సనల్గా చెప్పేవాడిని. అండ్ ఎస్పెషల్లీ మీరా సార్ చాలా thanks అండి, నన్ను చాలా బాగా చూపించారు. డిఓపి మీరా గారు చాలా thanks. And అలాగే ధ్రువన్, మా ధ్రువన్ మ్యూజిక్ చాలా చాలా ఆర్ఆర్ అదిరిపోయింది షోరీల్కి. చాలా చాలా thanks darling, love you, చాలా thanks. And అలాగే మా ప్రొడ్యూసర్ గారు రజనీకాంత్ గారు అండ్ అలాగే డిఎల్ ఎంటర్టైన్మెంట్స్ మొత్తం అందరికీ కూడా పేరు పేరున చాలా చాలా thanks. నా అసలు నన్ను పెట్టుకుని సినిమా తీయడం అనేది, బట్ అంటే నాకు అవకాశం వచ్చింది ఈరోజు ఇండస్ట్రీలో. పొట్టిగా ఉన్నాడా, ఇప్పుడు నేను సందీప్ అంటే ఏదో పెద్ద 6 అడుగుల హైట్, నెక్స్ట్ 6 ప్యాక్ ఉండి ఒక హ్యాండ్సమ్ గా, ఇప్పుడు యావర్ లాగా లేకపోతే శివాజీ లాగా అలా ఎవరిలాగా లేకుండా నార్మల్ గా ఉన్న వ్యక్తిని తీసుకుని నాకు సినిమా క్యారెక్టర్ ఇచ్చినందుకు చాలా చాలా thanks sir. అంటే సినిమాకి టాలెంటే ముఖ్యం, పెద్ద పెద్ద ఏదో ఉండాల్సిన అవసరం లేదు. మనకు ఉండే టాలెంట్ని బట్టి మనము మనల్ని డైరెక్టర్స్ చూస్ చేసుకుంటారు అనేది మీరు నన్ను తీసుకున్నప్పుడు అర్థమైంది సార్. చాలా చాలా thanks. And అలాగే మీడియా మిత్రులందరికీ కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ thanks అండి. అందరూ కూడా ప్లీజ్ సపోర్ట్ చేయండి, ఏదైనా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి. అండ్ అలాగే మా బిగ్ బాస్ టీమ్ అందరికీ కూడా పేరు పేరున చాలా చాలా thanks, నన్ను సపోర్ట్ చేయడానికి వచ్చి ఇంత టైం స్పెండ్ చేసిన ప్రతి ఒక్కరికి. అండ్ ఈ సందర్భంగా ఇంకో విషయం చెప్పాలి, శివాజీ అన్నది నేను #90s biopic, middle class biopic web series ETV విన్లో చూడడం జరిగింది. అసలు అన్న యాక్టింగ్ కానీ ఆయన పర్ఫార్మెన్స్ కానీ ఈ వారం ఈ 3 రోజులు 4 రోజుల నుంచి అన్న #ట్రెండింగ్ 1లో ఉన్నాడు యూట్యూబ్లోని. అండ్ ఇంత మంచి ఫిలిం మనందరికీ అందించిన డైరెక్టర్ గారికి కూడా చాలా చాలా thanks. Excellent గా ఒక ఫ్యామిలీ ప్రాపర్ గా వాచ్ చేయాల్సిన cinema #90s biopic, middle class biopic అనేది చాలా బాగుందన్న. అండ్ శివాజీ యాక్టింగ్ గురించి నేను అసలు చెప్పాల్సిన అవసరం లేదు, అండ్ జస్ట్ పిల్లబచ్చ, నేను చెప్పకూడదు దాని గురించి. అన్న యాక్టింగ్ వేరే లెవెల్. అన్న ఇక్కడికి వచ్చినందుకు నేను చాలా హ్యాపీగా ఉన్నా, చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను నేను. చాలా చాలా thanks అన్న, లవ్ you అన్న, లవ్ you so much. ప్రతి ఒక్కరికి పేరు పేరున, ఎవరన్నా పేరు మర్చిపోతే సారీ అండి. Thank you so much. And అలాగే అలాగే శ్రీనివాస్ గారికి, ఏసీపీ శ్రీనివాస్ గారికి చాలా చాలా thanks వచ్చినందుకు అండ్ పోస్టర్ లాంచ్ చేసినందుకు. ఎవరైనా మర్చిపోతే తప్పుగా అనుకోకండి, క్షమించండి. అలాగే మీరు మీడియా మిత్రులందరికీ కూడా ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఏదైనా తప్పుగా మాట్లాడితే క్షమించండి. Thank you so much, love you all.
Thank you Sandeep గారు, మీరు అద్భుతంగా మాట్లాడారు. జ్యోతి గారు ఇక్కడ ఉన్నారు, ఒక రెండు స్టెప్పులు వేస్తే చూడాలని ఉంది మాకు. ఒక రెండు స్టెప్పులు అంటే ఇక్కడ కూడా జ్యోతి గారు అన్నట్టు మీరు ఎక్స్ప్రెషన్ చెప్పారు.
స్టెప్పుల కన్నా అండ్ స్టెప్స్ కన్నా మాట్లాడింది చాలా తక్కువ టైం తీసుకుంటాను. అండ్ ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ thank you so much. So media అంటే మీరు you can make the country, break the country. So ఇక్కడికి వచ్చి ప్రతి ఒక్కరికి పేరు పేరు thank you. And మీ అందరూ వెయిట్ చేస్తుంది నాకు తెలుసు. సందీప్ మూవీ గురించి చెప్పాలంటే ట్రైలర్ చాలా బాగుంది. And all the best Sandeep. And Prashanth, so కొద్ది రోజులుగా ట్రెండ్ అవుతుంది ఏంటంటే ప్రశాంత్కి సందీప్ మేము చాలా సపోర్ట్ చేశామన్నారు. నేను ప్రశాంత్ గురించి చాలా వీడియోస్ చేశాను, బట్ ఫస్ట్ టైం నేను ఇక్కడ ప్రశాంత్ని కలిశాను. తమ్ముడు, I'm so happy, thank you so much, all the best. And నీకు దిష్టి పోయింది అనుకో, ఇంకా నీకు తిరుగులేదు. All the best. And ఇక్కడికి వచ్చినందుకు thank you so much. And thank you. And
Thank you Jyothi. చేస్తున్నాను ప్లీజ్ సార్.
అందరికీ నమస్కారం అండి. ఒకటి నేను తర్వాత మాట్లాడతాను. ఫస్ట్ ఏంటంటే మన రాకేష్ మాస్టర్ గారు సినిమా చేసిన తర్వాత రాకేష్ మాస్టర్ గారు సినిమా చేసిన తర్వాత మనం లేకపోవడం మనందరికీ బాధాకరం. అందుకోసం అతని కండోలెన్స్గా 1 మినిట్ చిన్న అతని కండోలెన్స్ 1 మినిట్ మౌనం పాటించాలని అనుకుంటున్నాను.
హలో. హలో.
అందరూ
మన రాకేష్ మాస్టర్ గారి కోసం ఒక నిమిషం.
నంబరు రామ్ లక్ష్మణ్ ఫోన్ నంబర్ మారింది కదా.
గ్లాస్ తీయొద్దు, గ్లాస్ తీయొద్దు.
సార్ సైడ్ ఇవ్వండి, సైడ్ ఇవ్వండి.